శ్రీ కనక మహాలక్ష్మి జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం, బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా వంద శాతం రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Ramaraju, cell number nine zero five double nine one two nine double five.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. అదృష్ట చక్రం తిప్పబోతున్నారు ధనుస్సు రాశివారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో వారి అదృష్టం దూసుకువస్తుంది. వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో వీరి జీవితంలో ఊహించని రాజయోగం పొందబోతున్నారు. గ్రహ గమనాలలో అనుకూలమైన మార్పుల వల్ల రానున్న ఇరవై నాలుగు గంటల్లో ధనుస్సు రాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలని పొందుతారు? ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వల్ల ధనుస్సు రాశి వారి జీవితంలో అదృష్టయోగం వరిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యాపారం విషయంలో దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సరైన ప్రణాళిక వేసుకొని శ్రమించినట్లయితే ఖచ్చితంగా అనుకున్న విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునే వారికి ఈ సమయంలో మీ ఆలోచనకు తగిన వ్యాపార భాగస్వామిని పొందుతారు. గతంలో ఏదైనా పెట్టుబడి పెట్టినా నష్టపోయినట్లయితే ఈ సమయంలో మంచి లాభాలని పొందుతారు అని చెప్పవచ్చు. వీరి కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. అన్నదమ్ముల సహాయ సహకారాలు పొందుతారు. కుటుంబంలో ఐక్యమత్యం పెరుగుతుంది. తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని పొందుతారు. ఏ పనిని ప్రారంభించినా సరే కుటుంబంలో చర్చించడం వల్ల మంచి విజయాన్ని సాధిస్తారు. కుటుంబంలో ఉన్న వ్యక్తులు మీ పరిస్థితులను అవగాహన చేసుకొని సరైన సలహాలు ఇస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. శుభకార్యాలకు హాజరవుతారు. బంధువులను కలుసుకొని సంతోషంగా సమయాన్ని గడపగలుగుతారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఏ పనైనా సరే నేను చెయ్యగలను అనే నమ్మకంతో ఉంటారు. ఆధ్యాత్మిక భావాలు అధికంగా ఉంటాయి. దైవ కార్యక్రమాలపై ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు. దైవ బలం ఉండడం వల్ల మీరు ప్రారంభించిన పనులన్నీ విజయవంతం అవుతాయి. కీర్తి ప్రతిష్టలను పొందుతారు. విశేషమైన ధనయోగాన్ని పొందుతారు. భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు వేసుకొని మంచి ఆలోచన చేస్తారు. స్నేహితుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. వివాహాది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైన వస్తువులను కొంటారు. సమాజంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. అన్ని అంశాలలో సంతృప్తికరమైన జీవితం పొందుతారు. ఏదైనా రంగంలో పెట్టుబడులు పెట్టాలి అనుకున్నట్లయితే అనుకూలమైన లాభాలను పొందుతారు. కార్మికులు, కర్కశులు, నేత పని వారు ఎక్కువగా శ్రమించవలసి ఉంటుంది. పూలు మరియు పండ్లు పండించే రైతులకు అనుకూలమైన లాభాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో వ్యవసాయదారులు మంచి లాభాలను గడిస్తారని చెప్పవచ్చు.
రాజకీయ నాయకులకు మంచి లబ్ధి చేకూరుతుంది. అన్ని అంశాలలో మంచి పురోగతిని పొందుతారు. ఊహించని విధంగా లాభాలను పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ధనానికి ఎటువంటి లోటు ఉండదు. పిల్లలకు సంతోషం కలిగించే పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. సంతానం విషయంలో కొద్దిపాటి సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. నూతన పరిచయాల వల్ల మీ జీవితంలో అభివృద్ధి చెందడానికి తగిన అవకాశాలు లభిస్తాయి. మీ సంతానం అనుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. విద్యార్థులు కొంచెం కష్టపడినా సరే మంచి ఫలితాన్ని పొందుతారు. స్త్రీల విషయంలో చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో పనిచేసేవారు మంచి లాభాలను గడిస్తారని చెప్పవచ్చు. వాహనం డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, వేగంగా డ్రైవింగ్ చేయడం మంచిది కాదు అనే విషయాన్ని ధనుస్సు రాశి వారు గుర్తుంచుకోవాలి. చిన్న చిన్న విషయాల్లో జరిగే మార్పులను ముందుగానే గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఉద్యోగ నిర్వహణలో మీకున్న టాలెంట్ మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. పై అధికారుల ప్రశంసలని పొందుతారు. ఈ సమయం ధనుస్సు రాశి వారికి స్వర్ణకాలంగా చెప్పవచ్చు. పని మొదలుపెట్టినా విజయమే తప్ప అపజయం అనేది ఉండదు. సూక్ష్మంగా ప్రతి విషయాన్ని గ్రహించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఉన్నత స్థాయిని చేరుకోవడానికి వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అధికారులతో అప్పుడప్పుడు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మీరు చూపించే శ్రద్ధ, బాధ్యత వల్ల విశేషమైన గుర్తింపుని పొందే అవకాశం ఉంటుంది. సహోద్యోగులతో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ సహోద్యోగులు మంచి మిత్రులుగా మారతారని చెప్పవచ్చు. సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా ఏవైనా బ్యాంకు లోన్లు అప్లై చేసినట్లయితే అటువంటి బ్యాంకు లోన్లు మీ చేతికి పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆకస్మిక ధనలాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. డబ్బు లేకపోవడం వల్ల ఏదైనా పని ఆగిపోయినట్లయితే అటువంటి పనులన్నీ ఈ సమయంలో నిర్విఘ్నంగా కొనసాగుతాయి. గతంలో ఎవరికైనా డబ్బు అప్పుగా ఇచ్చి ఉంటే ఈ సమయంలో అటువంటి బకాయిలన్నీ మీకు చెల్లిస్తారు. మీ అవసరానికి కావలసిన డబ్బంతా మీ చేతికి అందుతుంది. ఆర్థిక పరంగా అనుకోని విజయాలను సాధిస్తారు. ఆకస్మికంగా ధనలాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో విలువైన నగలు, స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో మీరు కొనుగోలు చేయాలని అనుకొని కొనుగోలు చేయలేనివి ఏమైనా ఉంటే అటువంటివన్నీ ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. మీరు కన్న కలలన్నీ నెరవేరే సమయంగా చెప్పవచ్చు. ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో ప్రేమ వివాహం జరగాలని ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో వివాహం జరుగుతుంది. ప్రేమ విషయంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పెద్దల అంగీకారంతో వివాహం జరగడం వల్ల తమ ప్రియమైన వారితో ఎంతో సంతోషంగా జీవితాన్ని గడపగలుగుతారు. వారి ఆనందం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామిని సంతోషంగా ఆనందంగా ఉంచుతారు. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా చేసుకోవడం వల్ల దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి కృషి చేస్తూ ఉంటారు. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఒకరిపై ఒకరికి మంచి అవగాహన, ఒకరి ఆలోచనలు అర్థం చేసుకుని ప్రవర్తించడం వల్ల వైవాహిక జీవితంలో సానుకూల వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించడం వల్ల ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. ప్రతిరోజు యోగా లేదా వ్యాయామం వంటివి చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పవచ్చు. ధనుస్సు రాశి వారు ప్రతి విషయాన్ని అధికంగా ఆలోచించడం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. కనుక ప్రతి విషయాన్ని కూడా అంతా మన మంచికే జరుగుతుంది అని ఆలోచించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకు తెలిసిన అధికారులు లేదా గొప్ప గొప్ప వ్యక్తుల సహకారంతో రాజకీయంలో పదవీయోగం పొందే అవకాశం ఉంటుంది. మీరు చేసే పనుల వల్ల జనాకర్షణ పెరిగి జనాదరణ వల్ల మీరు అనుకున్న పదవిని పొందే అవకాశం ఉంటుంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ధనుస్సు రాశి వారు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతిరోజు ఆదిత్య హృదయ పారాయణం చేయడం వల్ల కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఉతికిన వస్త్రాలను ధరించి తెల్లని కలువ పూలతో లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినట్లయితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వల్ల చేసే ప్రతి పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం తగిన అవకాశాలు వస్తాయి. ఈ సమయంలో మరింత అభ్యున్నతిని పొందడం కోసం వీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందుతారు. పారిజాత పూలతో భగవంతుని ఆరాధించడం వల్ల దోషాలు ఏమైనా ఉన్నట్లయితే తొలగిపోతాయి. తేనెతో రాహుగ్రహానికి అభిషేకం చేయడం వల్ల రాహుగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. మంగళవారం రోజు పదకొండు రావి ఆకులను తీసుకువచ్చి వాటిని శుభ్రంగా కడిగి గంధంతో రామ రామ అని నాలుగు సార్లు రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించాలి. ఈ విధంగా పదకొండు మంగళవారాలు చేసినట్లయితే వ్యాపారంలో కలిగే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. విశేషమైన అభివృద్ధి జరుగుతుంది. వీలైనప్పుడు గోశాలకు వెళ్లి గోవులకు పశుగ్రాసము, క్యారెట్స్ వంటివి తినిపించడం వల్ల అనుకూలమైన ఫలితాలని పొందుతారు. సో చూసారు కదండి, గ్రహ గమనాలలో అనుకూలమైన మార్పుల వల్ల రానున్న ఇరవై నాలుగు గంటల్లో ధనుస్సు రాశి వారి జీవితంలో ఎటువంటి ఫలితాలని పొందుతారు. ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడం కోసం వీరు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుస్సు రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.